ఈరోజు జగిత్యాల జిల్లాలోని ప్రభుత్వ పాఠశాల ఓల్డ్ జగిత్యాలకు ఈ బస్సు మొబైల్ వ్యాన్ రావడం జరిగింది. అందులో భాగంగా విద్యార్థులకు చక్కగా ఇన్నోవేషన్లో కొత్త కొత్త ఆలోచనలు వచ్చే విధంగా చాలా చక్కగా దాంట్లో ఎగ్జిబిట్ని ప్రదర్శించడం జరిగింది. ఈ సైన్స్ అనేది నిత్య జీవితంలో విద్యార్థికి ఉపయోగపడే విధంగా ఇక్కడ చాలా చక్కటి ప్రదర్శనల్లో వాళ్ళు ఎగ్జిబిట్ చేయడం జరిగింది. ప్రతి ఒక్క విద్యార్థి ఆ దిశగా ఇన్నోవేషన్గా ఆలోచించి కొత్త ఒడవడికి ముందుకెళ్లే విధంగా ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి ఈ ఎగ్జిబిట్ పిల్లలు చూడడం వల్ల వాళ్ళలో కొత్త ఆలోచన రావడం, సైన్స్ మీద పూర్తి అవగాహన రావడం, ఆ దిశగా ముందుకెళ్ళి విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నత శిఖరాల్లో ఒక మంచి సైంటిస్ట్ లాగా ఎదిగే విధంగా ముందుకెళ్ళాలని ఆశిస్తూ ముగిస్తున్నాను. Thank
విద్యార్థుల లోపల వాళ్ళు చదివేటువంటి పుస్తకాలు అనేటివి తర్వాత జీవితం లోపల ఎంతవరకు ఉపయోగపడుతుంది అనే దానికి ఉదాహరణగా ఇప్పుడు వీళ్ళు చేసినటువంటి సార్ వీళ్ళు చేసినటువంటి ఎక్విప్మెంట్స్ వల్ల పిల్లల లోపల వీళ్ళు వాళ్ళు వాడేటువంటి ఫోన్లలో టెక్నాలజీ లేదంటే త్రీ డీ టెక్నాలజీ ఇవన్నిటి కూడా మనం కూడా చేయొచ్చు. మనం నేర్చుకున్నటువంటి మనకు ఎంతో ఉపయోగపడుతుంది. విద్యార్థులు లోపల ఉత్సాహాన్ని రేకెత్తించి సైన్స్ పట్ల వాళ్ళని ఆసక్తి కొలిపే విధంగా ఈ ఫ్లో ల్యాబ్ అనేది ఉన్నది. ఇక్కడ ఉన్నటువంటి త్రీ డీ ప్రింటింగ్ కానీ, ఏఐని ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ యూజ్ చేయడం కానీ, ఐఓటీ ల్యాబ్స్ కానీ ఇవన్నీ కానీ పిల్లల లోపల ఆసక్తిని పెంపొందించి వాళ్ళు భవిష్యత్తు లోపల కొత్త ఆవిష్కరణలకు రూపం వాళ్ళకు మెదడు లోపల ఆవిష్కరణలకు రేకెత్తించే విధంగా ఉన్నటువంటి ఈ ల్యాబ్ అనేది చాలా బాగున్నది. విద్యార్థుల లోపల మంచి ఆలోచన రావడానికి ఇది ఒక మంచి అవకాశంగా భావిస్తున్నాం. ఈరోజు జగిత్యాలకు వచ్చినటువంటి ఈ ల్యాబ్ అనేది ఇక్కడ ఉన్నటువంటి ఓల్డ్ స్కూల్లో ఉన్నటువంటి విద్యార్థులందరికీ ఉపయోగపడుతుంది. Thank you.
Lab on wheels Kalam గారి స్ఫూర్తితో కలాం గారు కన్న కలలు విద్యార్థులు శాస్త్ర సాంకేతిక రంగంలో అభివృద్ధి చెంది శాస్త్రవేత్తలుగా ఎదగాలన్నది కలాం గారి ఆశయం.
you. Ramesh.
ఈరోజు ముప్పై మూడు జిల్లాల్లో బస్ యాత్రలో భాగంగా కలాం స్ఫూర్తితో ఈరోజు జగిత్యాల జిల్లా ఓల్డ్ హై స్కూల్కు రావడం జరిగింది. భారతదేశం ప్రపంచ దేశ దేశాలతో శాస్త్ర సాంకేతిక రంగంలో ఎంతో పోటీ పడుతుంది, అభివృద్ధి చెంది ఈరోజు విద్యార్థులు కూడా ఈ సైన్స్ పట్ల అవగాహన పెంది పెంపొందించుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు పదహారు ప్రయోగాలు, ఆస్పెక్ట్స్ జనరల్గా రోబోటిక్స్ కానీ, త్రీ డీ ప్రింటర్ కానీ, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కానీ, ఏఐ, విఆర్, ఈ రకరకాల ఆస్పెక్ట్స్ పిల్లలు నేర్చుకొని ముందు ముందు శాస్త్ర సాంకేతిక రంగంలో అభివృద్ధి చెందాలని కోరుకుంటూ అవకాశం ఇచ్చాను.
సో ఈరోజు కలాం స్ఫూర్తి యాత్రలో భాగంగా మనం జగిత్యాల డిస్టిక్ అయితే వచ్చేసాము. సో మనం ఈ కలాం స్ఫూర్తి యాత్రలో భాగంగా entire thirty three districts of Telangana తిరుగుతున్నాము with our Flow bus. Flow అంటే ఫ్యూచరిస్టిక్ ల్యాబ్ ఆన్ వీల్స్ అనమాట. ఈ బస్ లోపల sixteen different kind of technologies ఉంటాయి, like robotics, A R, V R, drones, three D printing, అంటే ఆల్ ఎమర్జింగ్ టెక్నాలజీస్ అనమాట. ప్రజెంట్ ఫ్యూచర్లోను ప్రజెంట్లోను జరగబోయే టెక్నాలజీస్ అన్ని బస్ లోపల ఉన్నాయి. ఈ టెక్నాలజీ స్టూడెంట్స్కి చూపించి వాళ్ళని ఇగ్నైట్ చేసి అండ్ వాళ్ళకి కొత్త థాట్ ప్రాసెస్ అనమాట, అంటే కొత్త ఇన్నోవేషన్ చేసే విధంగా వాళ్ళని ప్రేరేపిస్తున్నాము. ఈ బస్సు యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటి అంటే, నేను ఒక గవర్నమెంట్ స్కూల్ నుంచి వచ్చాను. అంటే నా ఫస్ట్ నుంచి టెన్త్ వరకు నేను గవర్నమెంట్ స్కూల్లోనే చదివాను. సో ఇలా చదవడం వల్ల అక్కడ ఉన్న లోటుపాట్లన్నీ చూశాను నేను. నా బీటెక్ చేస్తున్నప్పుడు ఈ టెక్నాలజీ ఉన్న ఒక బస్సు ఉంటే బాగుంటుంది, అప్పుడు అందరు స్టూడెంట్స్కి ప్రాక్టికల్గా హ్యాండ్స్ ఆన్ ఎక్స్పీరియన్స్ ఇవ్వచ్చు అన్న మోటివ్తో ఈ బస్సు అయితే ప్రిపేర్ చేయడం జరిగింది. ఇప్పుడు మనకి జనవరి థర్డ్న మన IT minister గారు ఈ బస్కి ఫ్లాగ్ వాష్ చేశారు. అప్పటి నుంచి మేము ప్రతి డిస్టిక్కి ఒక్కొక్క రోజు ఒక్కొక్క డిస్టిక్కి తిరుగుతూ ఉన్నాము. ఇప్పటివరకు ఆల్మోస్ట్ ఒక ఇరవై డిస్టిక్స్ అయితే కంప్లీట్ అయినాయి. ఈ రోజు ఇరవై ఒకటో డిస్టిక్ అయితే మనం జగిత్యాల్లో చేస్తున్నాము. లోపల sixteen different kind of technologies ఉన్నాయి. అలాగే చాలా ప్రాజెక్ట్స్ ఉంటాయి అన్నమాట. ఒక్కొక్క రోబోటిక్ ఒక్కొక్క జోన్లోని డిఫరెంట్ డిఫరెంట్ ప్రాజెక్ట్స్ ఉంటాయి. ఆల్మోస్ట్ ఒక యాభై అరవై ప్రాజెక్ట్స్ ఉన్నాయన్నమాట. టోటల్గా sixteen different kind of technologies ఉన్నాయి. స్టూడెంట్స్ నుంచి అయితే చాలా మంచి స్పందన వస్తుంది. ఎందుకంటే వాళ్ళు ఈ టెక్నాలజీస్ని ఇప్పటివరకు చూసుండరు. ఈ టెక్నాలజీస్ని చూసి వాటి యూజ్ కేసెస్ చూసి వాళ్ళు ఓకే ప్రపంచంలో ఇంత జరుగుతుందా, మనకి ఇప్పటిదాకా మనం ఇలాంటివి తెలుసుకోలేకపోయామా అనేది, అంటే ఒక ఒక సైడు ఒక బాధనే వ్యక్తం చేస్తున్నారు. అలాగే ఈ రోజన్నా మనం తెలుసుకున్నాము అన్న ఆనందాన్ని వ్యక్తం చేసి అలాగే కొత్త ఇన్నోవేషన్స్ వాళ్ళైతే ముందుకు వస్తున్నారు. అన్న నేను ఒక ప్రాజెక్ట్ చేస్తాను, అలాగే కొత్త ఇన్నోవేషన్ చేస్తాను, మీ సైడ్ నుంచి మీరు ఏమైనా హెల్ప్ చేయగలరా, మాకు ఈ ఐడియా ఉంది, ఇలా చేయాలంటే ఏం చేయాలి అని చెప్పి మనల్ని అయితే క్వశ్చన్ చేయడం జరుగుతుంది. ఇదైతే మాకు మేము ఏదైతే చేయాలనుకున్నామో ఈ యాత్ర ద్వారా అదంతా ఫుల్ఫిల్ జరుగుతుంది అనమాట. మాకైతే చాలా ఆనందంగా ఉంది.
ఆ, నమస్కారం అండి. ఇప్పుడు ఫ్లో అనే వీళ్ళు ఈ టీం అంతా కూడా కలాం స్ఫూర్తి యాత్ర అని చెప్పి almost all thirty three districts తిరగడం జరుగుతుంది. ఆ పార్ట్లో కింద మనకి జగిత్యాల కూడా ఇక్కడ ఈ స్కూల్ జెడ్పీహెచ్ స్కూల్ రావడం జరిగింది. సో ఇదంతా కూడా ల్యాబ్ కూడా అంతా నేను చూడడం జరిగింది. It's a very state of the art lab. మనకి త్రీ డీ ప్రింటింగ్లో కానీ, లేకపోతే టెక్నాలజీ పరంగా కానీ, లేకపోతే డ్రోన్స్ పరంగా కానీ, లేకపోతే హోవర్ బోర్డ్స్ పరంగా కానీ, లేకపోతే augmented reality or virtual reality అన్నీ కూడా స్టేట్ ఆఫ్ the art ఉంది. సో All the best to this team. And ఈ టీమ్ కూడా మనకి గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరికీ కూడా ఈ టెక్నాలజీస్ అన్నీ మనం ఎప్పుడో ఎక్కడో చూస్తూ ఉంటాం, ఎక్కడైతే ఫోన్లో వింటూ ఉంటాం తప్ప రియలిస్టిక్గా మనం ఎప్పుడు చూసుండం. సో అందుకని గవర్నమెంట్ స్కూల్ పిల్లలందరూ కూడా ఈ చూసి ఇన్స్పైర్ అయ్యి వీళ్ళు కూడా కొత్త కొత్త ఇన్నోవేషన్స్ కానీ లేకపోతే కొత్త కొత్త అన్ని టెక్నాలజీస్ అన్ని కూడా ఇంట్రెస్ట్ తెచ్చుకొని తర్వాత ఫ్యూచరిస్టిక్లో ఆ విషయం ఆ ద్వారా వెళ్తే మనకి అందరికీ కూడా మంచిది అవుతుంది. సో ఇది మనకి ఆనరబుల్ సీఎం గారి స్టార్ట్ చేసిన ఇనిషియేటివ్ కాబట్టి సక్సెస్ఫుల్గా మన జగిత్యాల జిల్లాలో కూడా కంప్లీట్ చేసుకొని వేరే స్కూల్స్లో కూడా చేసి వాళ్ళని కూడా ఇన్స్పైర్ చేయాలని request in the team and thank you.